ఏం చేయమన్నారు?
ఈ కార్యక్రమం చేసింది పైనుంచి వచ్చింది టెండరు. చంద్రబాబు నారా శ్రీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు ముగ్గురు పెట్టి, ఏ గొట్టిపాటి రవి గారు విద్యుత్ శాఖ మంత్రి గారు, వాళ్ళ ద్వారాగే వచ్చింది కాంట్రాక్టు.
వాళ్ళు వ్యతిరేకంగా వ్యతిరేకంగా వెళ్తున్నారు.
దీనికి వ్యతి వ్యతిరేకంగా వెళ్తున్నారు. మీకు వేటు పడిద్ది కంపల్సరీగా అది అని పోలీసుని గ్రామస్తులకి ఇస్తామని చెప్పారు. దాన్ని పట్టుకొని చర్చి చర్చిలకు రమ్మంటే రాలా. మేము వెళ్ళాం చర్చిలకు కూడా పోలా ఇంతవరకు.
చర్చిలో ఒకళ్ళు కూడా పోలేదు ఇంతవరకు.
మేము వెళ్ళి మాట్లాడాం. ఒక మూడు ట్రిప్పులు రెండు ట్రిప్పులు కొద్దిగా ఆఫ్ ఇస్తాం ఎనిమిది యాభై చొప్పున, తర్వాత మూడు ట్రిప్పులేమో కొనుక్కోవాలి రెండు వేలు చొప్పున. మీకు ఎంత గిట్టుబాటు అయింది మీరు మాకు చెప్పండి, మాకైతే ఇంత గిట్టుబాటు అయితే నాకు చెప్పారు. చర్చిలకు మేము వెళ్ళాం, ఒక తొమ్మిది మంది వెళ్ళాం చర్చిలకి, తొమ్మిది పది మంది. వీళ్ళు రాకోకుండా నాటకాలు ఆడతా మొత్తాన్ని కూకోబెడుతుంది, దండేయటం, నల్ల నల్లగుడ్డ దండేయటం కూర్చోబెడుతున్నారు. ఇలా కొనసాగిస్తుంటే మా బతుకు తెరువు కోసం మాకు జీవనోపాధి లారీ ఫస్ట్ నుంచి మూడు బళ్ళు పట్టుకెళ్ళారు. మళ్ళీ ప్రైవేట్ ఫైనాన్స్ పెట్టుకో పెట్టుకున్నా, మళ్ళీ నాది పట్టుకెళ్ళారు ఒక బండి. రేపు పొద్దున్న నా పరిస్థితి ఏంటి, ఇలా ఎన్ని రోజులు చేస్తానని అడిగా.
ఇలా ఎన్ని రోజులు చేస్తారు?
దానికోసం ఫైర్ అయిపోయి చెయ్యి చెయ్యి నెట్టుకునే అంత అయింది. ఇవన్నీ కాదులే, ఇవన్నీ కాదులే.
తోసుకునే దాకా వచ్చిందండి, తోసుకునే దాకా వచ్చింది టెంట్లో.
కా ఇప్పుడు మీరు మీ గురించే కదా వాళ్ళు లారీ డ్రైవర్లు ఎవరైతే ఓనర్స్ ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో, మీ మొత్తం లారీ ఓనర్స్ కోసమే కదా వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. ఇప్పుడు మీరు సడన్గా నిన్నటిదాకా ఉద్యమంలో ఉండి ఇప్పుడు వాళ్ళ పద్ధతి నచ్చలేదు, వాళ్ళకి ముడుపులు వస్తున్నాయి అని మీకు మీకు ఎలా మీరు ఆరోపిస్తారు ఇవన్నీ?
ఏమండి, వచ్చేది ఎంత కొంత వచ్చేది మాకు తెలుసు, ఎవరికి ఎంత
వాళ్ళు ఎందుకు కూర్చున్నారండి? వాళ్ళు వాళ్ళు ఎందుకు కూర్చున్నారు అట్లా?
అంటే మీకోసమే కదా ఇప్పుడు ఎవరైతే లారీ ఓనర్స్ ఉన్నారో,
చర్చిలకు వెళ్ళారా? వెళ్ళలేదు ఇంతవరకు వాళ్ళు ఒక్కళ్ళు కూడా పోవాలా?
అంటే ఉచితంగా వచ్చిద్దని కదా వాళ్ళ ఆలోచన,
ఇలా ఎన్ని రోజులు కూర్చుంటారు అట్లా వాళ్ళు?
ఎన్ని రోజులకు వచ్చింది.
దిగొచ్చిద్దని చూస్తున్నారు. మరి ఇప్పుడు ఉద్యమం చేయకుండా ఏది రాదు కదా.
అది జరగని వ్యవహారం, అది అది జరగదు.
ఏమండి?